హాయ్ ఫ్రెండ్స్, హలో, బాగున్నారా ఫ్రెండ్స్? మీరు బాగుంటే నేను బాగుంటా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకోసం ఫ్రెండ్స్ ఒక మాట చెప్పాలా ఫ్రెండ్స్? మనం ఏ పని చేసినా ఫ్రెండ్స్ మనమే ఒక బ్రాండ్ అవ్వాలి, మన పేరే ఒక ల్యాండ్ మార్క్ అవ్వాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది మీరు ఎక్కడ చూసుండరు ఫ్రెండ్స్, డైలాగు ఇదే ఆలకిస్తున్నారు ఫ్రెండ్స్. మీకోసం ఓ పాట కూడా పాడుదాం అనుకుంటున్నా, మీకు సపోర్ట్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నా. ఒక్క అమ్మాయిని నేను ఇష్టపడ్డాను, ఒకే ఆ అమ్మాయిని నేను ఇష్టపడ్డాను. ఆకాశానున్న నక్షత్రాలు తను చూపే వేళ ఇది, భూలోకంలో రాజు రాణిని కలిసే సమయమది. ఒక్క అమ్మాయిని నేను ఇష్టపడ్డాను, ఓకే ఆ అమ్మాయిని నేను ఇష్టపడ్డాను.